నమో తస్స భగవతో అరహతో సమ్మ సంబుద్ధస్స. ఈరోజు మనం సుత్తుని పాతలోని Amagandha Suttam గురించి చెప్పుకుందాం. ముఖ్యంగా దీంట్లో భగవానుడు బాహ్య శుద్ధి అలాగే అంతర్గత శుద్ధి, అంటే బాహ్య శుద్ధి కన్నా అంతర్గత శుద్ధి ముఖ్యమని చెప్తాడు. ఇది గౌతమ బుద్ధుని కంటే ముందు ఉన్నటువంటి కశ్యప బుద్ధుడు చెప్పిన బోధ ఇది. అప్పటి బోధనే గుర్తు చేస్తూ భగవానుడు అంటే ఇప్పటి గౌతమ బుద్ధుడు చెప్తాడు. పూర్వం కూడా కశ్యప బుద్ధుడు కూడా ఈ బోధను చెప్పారు అన్నట్లుగా. ముఖ్యంగా జీవహింస, దొంగతనం, అబద్ధాలు ఆడటం, మోసం లాంటివి ఆమగంధం అనబడతాయి, అంతేగాని మాంసభక్షణ కాదు అని దీని సారాంశం. ఆమగంధం అంటే మలినం చేసేవి. ముందు చెప్పుకున్నాం కదా, బాహ్య శుద్ధి అలాగే అంతర్శుద్ధి అనేది. ఈ మాంస భక్షణ అన్నది బాహ్య శుద్ధి గురించి చెప్పబడిన విషయం. ముఖ్యంగా దీంట్లో రెండు స్టోరీస్ ఉంటాయి. మొదటిది ప్రస్తుతం జరిగిన కథ. అదేంటంటే జేతవన విహారంలో భగవానుడు ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణ సన్యాసి ఆయన దగ్గరికి వస్తాడు. వచ్చి మా బ్రాహ్మణుడు ఇలా అంటాడు, మాంసాహారం తినడం మహాపాపమని, అదే మనిషికి ఆమగంధం అని నమ్ముతూ ఉండేవాడు. అంటే అదే మలినం చేస్తుంది మనిషిని ఆ మాంసం తినడం అనేది నమ్ముతుండేవాడు. అతను భగవానుని ఇలా అడుగుతాడు, ఓ గౌతమ, మీరు మాంసం తింటారా? మాంసం తినడమే కదా అసలైన ఆమగంధం అంటే మలినం అని చెప్తాడు. అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, ఈ ప్రశ్నకు సమాధానం నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. పూర్వం కశ్యప బుద్ధుడు అంటే నాకన్నా ముందు వచ్చినటువంటి బుద్ధుడు ఇదే ప్రశ్నకు తిస్స అనే సన్యాసికి సమాధానం ఇచ్చారు అని ఆ స్టోరీని కూడా వివరిస్తారు. పూర్వం కశ్యప బుద్ధుడి కాలంలో ఈ స్టోరీ జరిగింది. ఆ సమయంలో తిస్స అనే ఒక బ్రాహ్మణ సన్యాసి ఉండేవాడు. అతను వేదాలను క్షుణ్ణంగా చదివిన పండితుడు. అతను లౌకిక సుఖాలను వదిలేసి తన 500 మంది శిష్యులతో కలిసి హిమాలయ పర్వతాల్లో ఆశ్రమాన్ని ఏర్పాటు చేసుకుని నివసించేవాడు. తిస్స యొక్క కఠిన నియమం ఏంటంటే, తిస్సకు ఒక బలమైన నమ్మకం ఉండేది. అదేంటంటే మాంసాహారం తినడం మహాపాపం, అదే మనిషికి అశుచిని అంటే ఆమగంధం మలినం చేస్తుంది, దుర్వాసనను కలిగిస్తుంది. అందుకే అతను మరియు అతని శిష్యులు కేవలం అడవిలో దొరికే పండ్లు, దుంపలు, ఆకులు మాత్రమే తినేవారు. వారు తమను తాము అత్యంత పవిత్రులుగా భావించేవారు. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో అడవిలో దొరకని ఉప్పు, చింతపండు, మిగతా ఔషధాల కోసం వస్తువులను సేకరించడానికి తిస్స తన శిష్యులతో కలిసి ఆ హిమాలయ పర్వతాలు దిగి కిందికి వచ్చి దగ్గరలో ఉన్న నగరానికి వెళ్ళేవాడు. ఆ నగర ప్రజలు ఈ సన్యాసుల పవిత్రతను చూసి ఎంతో భక్తితో ఆదరించేవారు. వారికి కావాల్సినవన్నీ సమకూర్చేవారు. కొన్ని సంవత్సరాల తర్వాత తిస్స ఎప్పటిలాగే నగరానికి వచ్చాడు. కానీ ఈసారి అక్కడ పరిస్థితి మారింది. ప్రజలు అతన్ని మరియు అతని శిష్యులను అంతగా పట్టించుకోలేదు. వారి దృష్టి అంతా మరొకరిపై ఉంది. తిస్స ఆరా తీసి తెలుసుకుంటాడు. విషయం ఏంటంటే అక్కడ కశ్యప బుద్ధుడు అనే మహాజ్ఞాని వచ్చారు అని, ఆయన బోధనలు అద్భుతంగా ఉన్నాయని, ప్రజలందరూ ఆయన్ను అనుసరిస్తున్నారని తెలిసింది. కానీ తిస్సకు ఒక విషయం అంటే తెలిసి షాక్ అయ్యాడు. అదేంటంటే కశ్యప బుద్ధుడు భిక్షాటన చేస్తాడు. ఆ భిక్షలో అక్కడ ఉండేటువంటి ఉపాసకులు అంటే భక్తులు కూరగాయలతో అన్నం పెట్టినా లేకపోతే మాంసం పెట్టినా ఏది పెట్టినా వివక్ష లేకుండా స్వీకరిస్తాడు అని. ఇక తిస్సకు కోపం వచ్చింది. మాంసం తినడం అంటే శవాన్ని తినడమే కదా, అదొక ఆమగంధం అంటే దుర్వాసన. ఆ పనిని చేస్తూ కూడా ఇతను బుద్ధుడు అంటే జ్ఞాని అని ఎలా పిలువబడుతున్నాడు, ఇతను పవిత్రుడు ఎలా అవుతాడు, నేను వెళ్ళి ఇతన్ని నిలదీస్తాను అని నిర్ణయించుకున్నాడు. ఇక తిస్స నేరుగా కశ్యప బుద్ధుని వద్దకు వెళ్ళాడు. బుద్ధుడు ప్రశాంతంగా కూర్చొని ఉన్నారు. తిస్స ఇలా అన్నాడు, ఓ కశ్యప, మేము అడవిలో దొరికే స్వచ్ఛమైన ఆహారం తింటూ పాపానికి దూరంగా బ్రతుకుతున్నాం. కానీ నువ్వు ఇతరులు ఇచ్చిన మాంసాన్ని చేపలను తింటున్నావు, మాంసం తినడమే ఆమగంధం, అలాంటప్పుడు నువ్వు పాపరహితుడివి అని ఎలా చెప్పుకోగలవు అని క్వశ్చన్ చేస్తాడు. ఇక మనం ఈ సుత్త మొదట్లోకి వెళ్దాం. అంటే సజ్జలను, చిగుళ్ళను, చిక్కుళ్ళను, బఠానీలను, తీగలను, కాచే ఫలాలను, గవి ఫలాలను అంటే అనేక రకాల గడ్డి, వేళ్ళు, ఆకులు మొదలైనవి ధర్మబద్ధంగా ఆర్జించి తినేవారు అబద్ధాలు చెప్పరు. అటువంటి వారు కామసుఖాలను కోరరు. ఓ కశ్యప బుద్ధ, బాగా తయారు చేసి చక్కగా అమర్చిన మంచి వరి అన్నాన్ని ఇతరులు మీకు ఇవ్వగా తింటున్నారు. అటువంటి వరి అన్నాన్ని తినేవారు ఆమగంధాన్ని తింటున్నారు, అంటే మలినం చేసేదాన్ని తింటున్నారు. రుచిగా తయారు చేసిన పిట్ట మాంసంతో కూడిన వరి అన్నం మీరు ఆరగించినా కూడా ఓ బ్రహ్మబంధు, ఆమగంధ ఆరోపణ మీకు అంటదు అంటున్నారు. నేను మిమ్మల్ని అడుగుతున్నాను ఓ కశ్యప, మీ దృష్టిలో ఆమగంధానికి అర్థమేంటి? అప్పుడు కశ్యప బుద్ధుడు చెప్తారు, ప్రాణులను నాశనం చేయడం అంటే చంపడం, హింసించడం, ఛేదించడం, బంధించడం, దొంగతనం చేయడం, అబద్ధాలాడటం, మోసం, దగ, వంచన, అధ్యయనం చేసినట్లుగా నటించడం, పరస్త్రీ సంపర్కం, ఇవి ఆమగంధం అంటే. అంతేగాని మాంసభక్షణం కాదు. కోరికలలో నిగ్రహం లేనివారు, రసలోభులు, చెడు భావాలు కలవారు, నాస్తిక దృష్టి కలవారు అంటే కర్మఫలాలను నమ్మని వారు, దుర్మార్గులు, అనుసరించతగని వారు, వీరు ఆమగంధులు. అంతేగాని మాంసభక్షకులు కారు. మొరటివారు, దారుణమైన వారు, వెన్నుపోటు పొడిచేవారు, విశ్వాసఘాతుకులు, కరుణ లేనివారు, ఎవరికి ఏమీ ఇవ్వని వారు, వారు ఆమగంధులు. అంతేగాని మాంసభక్షణ చేసిన వారు కారు. క్రోధం, మదం, మాయ అంటే మోసం, ఈర్ష్య, దర్పవంచనం, అభిమానం అంటే గర్వం, అహంకారం, అధర్మపరులతో సాన్నిహిత్యం, ఇది ఆమగంధం. అంతేగాని మాంసభక్షణం కాదు. పాపశీలురైన వారు, అప్పు తీర్చని వారు, అపవాదులు వేసేవారు, వ్యవహారాల్లో మోసం చేసేవారు, మారు రూపాలు వేసేవారు, అయినా నరాధములు అంటే మనుషులు పాపాలు చేస్తారు. ఇది ఆమగంధం, అంతేగాని మాంసభక్షణం కాదు. ఇతర ప్రాణుల ఎడ దయలేని వారు, ఇతరుల వస్తువులను తీసుకొని కూడా వారికి హాని తలపెట్టేవారు, దుశ్శీలురు, క్రూరులు, పరుషంగా మాట్లాడేవారు, ఆదరం లేని వారే నిజంగా ఆమగంధలు, అంతేగాని మాంసభక్షణం కాదు. లోభంతో దాడి చేసేవారు, ఎప్పుడూ చెడు తలపెట్టేవారు, మరణానంతరం చీకటిని పొంది తలక్రిందులుగా నరకంలో పడతారు. ఇది అమగంధం, అంతేగాని మాంసభక్షణం కాదు. మత్స్య మాంసాలు అంటే చేప ఇంకా మాంసం తినకుండా ఉండటం కానీ, నగ్నత్వం కానీ, శిరోముండనం అంటే పిలక పెట్టుకోవడం కానీ, జటలు పెంచుకోవడం కానీ, బురద పూసుకోవడం కానీ, లేకుంటే జింక చర్మం ధరించడం కానీ, యజ్ఞ అగ్నిని సేవించడం కానీ, దుష్ట లక్ష్యాలతో చేసే అనేక తపస్సులు కానీ, ఋతువుల ప్రకారం ఇచ్చే మంత్ర ఆహుతులు కానీ, శంకను జయించని అంటే సందేహాలను జయించని, మిథ్యా దృష్టులను జయించని మానవుని అతన్ని పరిశుద్ధిని చేయలేవు. ధీరుడైన వాడు ఇంద్రియాలను అదుపులో ఉంచుకొని ధమ్మంలో స్థిరంగా నిలిచి సరైన మార్గంలో మృదుత్వంతో ఆనందిస్తాడు. సంఘాన్ని అతిక్రమించి దుఃఖాన్ని పోగొట్టుకుంటాడు. విన్న దాని పట్ల, చూసిన దాని పట్ల ఆసక్తుడు కాడు. అమ్మగంధం లేనివాడు మలినరహితుడు, అనుకరించడం కష్టమైన వాడు అయిన భగవానుడు విషయాన్ని చిత్రమైన గాథలతో మరలా మరలా బోధించగా ఈ వేద మంత్ర పారంగతుడైన బ్రాహ్మణుడు దానిని అర్థం చేసుకున్నాడు. క్లేశరహితుడు, సకల దుఃఖాన్ని తొలగించినవాడు అయిన బుద్ధుని సుభాషితాన్ని విన్న అతడు తథాగతునికి వినయతతో అంటే నమస్కరించి వందనం చేసి వెంటనే తనకు ప్రవజ్య ఇవ్వవలసిందిగా కోరుతాడు. ముఖ్యంగా ఈ సుత్తంలో చెప్పబడిన కొన్ని విషయాలు నిజంగా మనిషిని మలినం చేసే విషయాలు, అంటే నిజమైన ఆమగంధం ఏంటి? ఇక్కడ మాంసాహారం తినడం అంటే భిక్షువుల గురించి ముఖ్యంగా ఉద్దేశించడం జరిగింది. భిక్షువులు భిక్షాటన మీద జీవిస్తారు, బుద్ధుడు కానీ భిక్షువులు కానీ. వారికి ఏది భిక్షగా ఆహారం దొరికితే దాన్ని తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో కూడా మాంసాహారాన్ని తీసుకోవడానికి 3 కండిషన్స్ ఉంటాయి. వారి కోసమై ఆ ప్రాణి చంపబడి దాన్ని భిక్షగా ఇచ్చారు అంటే దాన్ని తీసుకోవడం అది దోషం అనబడుతుంది. అంటే వాళ్ళ కోసమే చంపబడి ఉంది అని తెలిస్తే దాన్ని తీసుకోకూడదు. అలాగే వాళ్ళు విన్నా కానీ ఫలానా వాళ్ళు మీకు భిక్షనివ్వడం కోసం ఆ జంతువుని చంపారు అని విన్నా, తెలిసినా, లేకుంటే చూసిన సందేహం ఉన్నా కానీ, ఇప్పుడు ఉదాహరణకి ఒక ఉపాసకుడు భిక్షాటానికి ఆహ్వానించారు వారింటికి. వాళ్ళ ఇంట్లో ఈరోజు మాంసాహారం వడ్డించారు. దాని మీద ఒక భిక్షువుకి సందేహం ఉంది, ఇది నా కోసమే చంపబడిందా అని. దాన్ని అడిగి తెలుసుకోవచ్చు. తన కోసమే భిక్షనివ్వడం కోసం చంపబడింది అని తెలిస్తే దాన్ని స్వీకరించకూడదు. అలా కాకుండా సాధారణంగా భిక్షాటనికి వెళ్ళాడు, అనుకోకుండా ఒక ఇంటి ముందు నిలబడ్డాడు, వాళ్ళ ఇంట్లో ఆ రోజు మాంసాహారం చేసుకోబడింది, దాన్ని ఇతనికి భిక్షగా ఇచ్చారు అంటే దాన్ని ఆ భిక్షువు కావాలి అనుకుంటే తినొచ్చు, లేదు అనుకుంటే వద్దనుకోవచ్చు, అది తప్పులేదు. అంటే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ జీవహింసకు కారణం కాకూడదు అనేది ఇక్కడ అర్థం. మరి గృహస్థుల విషయానికి వస్తే, మరి అట్లాగా హోటల్స్లో లేకపోతే వేరే చోట మాంసపు దుకాణాల్లో మేము చంపట్లేదు కదా, ఆల్రెడీ చంపిన దాన్ని తెచ్చుకుంటున్నాం కదా అంటే అది కరెక్టే. కానీ ఒకవేళ ఎవ్వరూ గనక దాన్ని తీసుకోకపోతే వాళ్ళు అసలు ఆ వ్యాపారమే చేయరు కదా. దీన్ని కూడా దృష్టిలో ఉంచుకొని గృహస్థులు వ్యవహరించాలి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రాణహింసను ప్రోత్సహించకూడదు. అలా కాకుండా ఆల్రెడీ దానంతటా అదే ఒక జంతువు చనిపోయింది, దాన్ని ఆహారంగా తీసుకోవడంలో తప్పులేదు. ఇక్కడ దృష్టిని మార్చుకోవాలి. అదేంటంటే మాంసాహారం తిన్నవాళ్ళు క్రూరులుగా ఉంటారు, శాకాహారం తిన్నవాళ్ళు శాంతులుగా ఉంటారు అనే దృష్టి అన్నది తప్పుడు దృష్టి. ఆహారాన్ని బట్టి కాదు, మనిషిలో ఉండే గుణాలను బట్టి వాళ్ళని మనం అంచనా వేయాలి. ముఖ్యంగా కశ్యప బుద్ధుడు చెప్పింది ఏంటంటే, ప్రాణులను చంపడం, వాటిని హింసించడం, దొంగతనం చేయడం, అబద్ధాలు ఆడడం, మోసం చేయడం, ఇవన్నీ నిజంగా ఆమగంధం, మాంసం తినడం కాదు. కోపం, గర్వం, మొండితనం, అసూయ, వేరే వాళ్ళ గురించి చెడుగా మాట్లాడడం, చేసిన మేలు మర్చిపోవడం, ఇవి ఆమగంధం. పాపాత్ములతో స్నేహం చేయడం, అప్పులు ఎగగొట్టడం, న్యాయం లేకుండా ప్రవర్తించడం, ఇవి మనిషిని అపవిత్రం చేస్తాయి తప్ప నియమంగా తినే, అంటే నియమాలతో తినే ఆహారం కాదు. నువ్వు తల మీద జుట్టు పెంచుకున్నా, జంతు చర్మాలు కప్పుకున్నా, రోజులో 3 సార్లు స్నానం చేసిన, మంత్రాలు చదివినా నీ మనసులో రాగద్వేషాలు ఉంటే నువ్వెప్పటికీ పవిత్రుడవు కాలేవు. కశ్యప బుద్ధుని మాటలు విన్న వెంటనే తిస్సకు కళ్ళు తెరుచుకున్నాయి.
ఇప్పటికీ కూడా మనం చాలా చోట్ల చూస్తుంటాం కదా, బాహ్య శుద్ధికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. కఠినమైన నియమాలు, కఠినమైన తపస్సులు కూడా చేస్తుంటారు. కానీ మనసులో మాత్రం ఈ కోపము, గర్వం, మొండితనం, అహంకారం, మిథ్యా దృష్టిలు మాత్రం తొలగిపోవు. వీటిని చూసే ప్రజలు ఇవే గొప్పవి అనుకుంటారు. కానీ ఈ బాహ్య శుద్ధి అంత ముఖ్యం కాదు, అంతర్గత శుద్ధి ముఖ్యం. లోపల ఉన్న చెడు గుణాలు పోయాయా లేదా అన్నది చాలా ముఖ్యం. ఇక అతను ఇన్నాళ్ళుగా బాహ్య శుద్ధినే ధర్మం అనుకున్నాడు. కానీ అంతర్గత శుద్ధి మాత్రమే మనిషిని బుద్ధునిగా మారుస్తుందని గ్రహించాడు. అదేంటంటే, ఇతను ఈ తిస్స బ్రాహ్మణుడు కశ్యప బుద్ధుని అడగటానికి వచ్చినప్పుడు కూడా కోపంతో ప్రశ్నలు అడుగుతాడు. నేను పవిత్రుణ్ణి, నేను ఇన్ని రోజుల నుంచి అసలు ఎటువంటి మాంసాన్ని తినలేదు, ఆకులని ఇంకా పండ్లను దుంపలను ఏరుకొని తినేవాడు అని ఒక రకమైన అహంకారం, కోపం ఉండింది. కానీ ఇదంతా విన్న తర్వాత అతడికి అర్థమైంది, ఓహో, నేను బాహ్య శుద్ధినే చూస్తున్నాను కానీ అంతర్గత శుద్ధిని చూడట్లేదు అని. అంటే మనం శాకాహారులమా మాంసాహారులమా అన్నది మన శారీరక ఆరోగ్యం లేదా జీవించడానికి సంబంధించింది కావచ్చు. కానీ ఆధ్యాత్మికంగా మనం పవిత్రంగా ఉండాలి అంటే మన మనసులో ఉన్న చెడు ఆలోచనలను, అంటే కోపం, అసూయ, మోసం వదిలేయటమే ముఖ్యం. ముఖ్యంగా ఇప్పటి సమాజానికి తమను తాము కొన్ని విషయాలు గొప్పగా చెప్పుకునే వారికి ఆచారం కాదు ముఖ్యము, ఆచరణ ముఖ్యం. అంటే ఇప్పటి మన జీవనశైలిని, మన మనుషుల్ని అంచనా వేసే విధానాన్ని సూటిగా ప్రశ్నిస్తుంది. అదేంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రోజులో చాలామంది నేను ఈ వారం నాన్ వెజ్ తినను, నేను ఈ వ్రతం తీసుకున్నాను, ఈ మాల వేసుకున్నాను, నేను గుడికి వెళ్తాను, పవిత్రంగా ఉంటాను అని చాలా నిష్టగా ఉంటారు. అది మంచిదే. కానీ అదే సమయంలో ఇంట్లో వాళ్ళని హింసించడం, లేకపోతే ఆఫీసుల్లో లంచం తీసుకోవడం, మోసం చేయడం, వ్యాపారంలో తప్పుడు వ్యాపారాలు చేయడం, అసూయ, కోపం ఇవన్నీ ఉంటాయి. అంటే నువ్వు తినే ఆహారం ఎంత స్వచ్ఛంగా ఉందన్నది కాదు, నీ ప్రవర్తన ఎంత స్వచ్ఛంగా ఉందన్నదే ముఖ్యం. ఆహార నియమాలు పాటిస్తూ తోటి మనిషిని మోసం చేస్తే నీలో ఇంకా ఈ ఆమగంధం ఉన్నట్లే.
మన సమాజంలో కొన్నిసార్లు మనిషిని వేషధారణతో అంచనా వేయకూడదు. అంటే తెల్ల బట్టలు వేసుకున్న కొంతమంది వాళ్ళు నాయకులు అవ్వచ్చు, లేకపోతే కాషాయం కట్టుకున్న కొంతమంది స్వాములు అయ్యొచ్చు, చూడగానే నమ్మేస్తారు. అలాగే కొంతమంది ఆధునిక వేషధారణ అంటే జీన్స్ వేసుకున్నవాడు లేకపోతే మాంసం తినేవాడినో తక్కువగా చూస్తారు. ఇక్కడ కశ్యప బుద్ధుడు చెప్పినట్లు బూడిద పూసుకున్నంత మాత్రాన పవిత్రులు కాలేరు. ఒక వ్యక్తి బయటకు ఎలా కనిపిస్తున్నాడు అన్నది కాదు, కష్టాల్లో ఉన్నవారికి సహాయం చేస్తున్నాడా లేదా, నిజాయితీగా ఉంటున్నాడా లేదా అన్నదే కొలమానం కావాలి. ఈ రోజుల్లో మానసిక కాలుష్యం అన్నది చాలా పెరిగిపోయింది. సోషల్ మీడియాలో చూస్తే విపరీతమైన ద్వేషం, ట్రోలింగ్, ఒకరి మీద ఒకరు బురద చల్లుకోవడం కామెంట్లతోటి కనిపిస్తూ ఉంటుంది. బుద్ధుడు ఇలా చెప్తాడు, ఇతరులను నిందించడం, అసూయపడటం కూడా ఆమగంధమే అన్నాడు. మనం ఫిజికల్గా స్నానం చేసి శుభ్రంగా ఉండవచ్చు, కానీ మనసులో ఇతరుల మీద విషం ఉంటే మనం అపరిశుభ్రంగా ఉన్నట్లే లెక్క. ఇంకా ఆర్థిక నేరాలు, ఇవి నిజమైన ఆమగంధం. అంటే బ్యాంకుల నుంచి కోట్లు అప్పు తీసుకొని ఎగ్గొట్టే వాళ్ళు, స్నేహితుల దగ్గర డబ్బు తీసుకొని తిరిగి ఇవ్వని వాళ్ళు మనం చుట్టూ చూస్తూ ఉంటాం. సుత్తంలో కూడా చెప్పబడింది, అప్పులను ఎగ్గొట్టడం అది కూడా పెద్ద అశుచి అంటే ఆమగంధం అని చెప్పబడింది. ఆర్థిక నిజాయితీ లేనివాడు ఎంత గొప్ప భక్తుడైనా అతనికి ఆధ్యాత్మిక విలువ ఉండదు. ముఖ్యంగా ఈ సుత్తం చెప్పేది ఏంటంటే, శాకాహారం తినడం మంచిదే కావచ్చు, కానీ అంతకంటే ముఖ్యం పాపభీతి, అంటే పాపం చేయడానికి భయపడడం కలిగి ఉండటం. మీరు మాంసం తిన్నా తినకపోయినా ఎవరిని మోసం చేయకుండా, ఎవరిని మాటలతో నొప్పించకుండా, కష్టంలో ఉన్నవారికి సాయం చేస్తూ జీవిస్తే అదే నిజమైన ఆమగంధం, అదే నిజమైన బుద్ధుడు బోధించిన ధర్మం. ముఖ్యంగా కొంతమంది ఇలా అనుకుంటారు, మేము చనిపోయిన వాటినే కదా తింటున్నాము అంటే, ఆ చనిపోయినవి ఏ విధంగా చనిపోయాయి, దానంతట అది చనిపోతే తినడం తప్పు కాదు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వాటి చావుకి మనం కారణం అవుతున్నామా లేదా అన్నది చూసుకోవాలి. భిక్షువుల కంటే అది తప్పనిసరి పరిస్థితి, కానీ గృహస్థులుగా ఉన్నప్పుడు మీరు ఆలోచించవచ్చు, నా వల్ల ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఆ ప్రాణి ఏదైనా చనిపోయిందా అన్నది చూడొచ్చు. ముఖ్యంగా ఈ మాంసాహారం తినడం అన్నది కూడా రుచి పట్ల ఆసక్తితోటే తీసుకుంటారు. ఆ రుచి పట్ల ఉండే ఆసక్తి కూడా దుఃఖమే కదా. మళ్ళీ మళ్ళీ తినాలి అనే కోరిక అది ఒక క్లేశం కింద మారిపోతుంది కదా.
దాన్ని కూడా గమనించి ఏ ఆహారం తీసుకోవడం వల్ల నేను ఈ పాపకార్యాల నుండి దూరంగా ఉంటాను అన్నది కూడా గమనించుకోవాలి. అంచేత ముఖ్యంగా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకోండి. మాంసాహారం తినడం పాపం కాదు. మన వల్ల అది చనిపోయింది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అంటే కనుక అది పాపం. సో ఇది ఈరోజు ప్రవచనం. ముఖ్యంగా మనసులో ఉండే గుణాలను చూడాలి, బాహ్య ఈ శుద్ధిని కాదు, అంతర్గత శుద్ధి చాలా ముఖ్యం.